నమస్కారం. కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని నమోదు చేయడం, అలాగే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోవడం అనేటువంటిది, పైగా పదకొండు సీట్లతో అత్యంత దారుణాతి దారుణంగా ఓడిపోవడం అనేటువంటిది జరిగింది. మరి నూట యాభై ఒక్క స్థానాలతో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పట్టం కట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎందుకు వైఎస్ఆర్ పార్టీని ఓడించారు అంటే, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ఓటమి నుంచి కొన్ని కొత్త పాఠాలు నేర్చుకోవాలి. ఎందుకనంటే మాట్లాడితే ఈవీఎంలు మోసం చేశారని కానీ ఇలా రకరకాల మాటలతో ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవాన్ని గుర్తెరిగి ఒక్కసారి ఎందుకు ఓడిపోయాం, మనం ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు ఏమి మనం పక్కన పెట్టాం, ఎందువల్ల మనల్ని ప్రజలు అధికారానికి దూరం చేశారనేటువంటిది ఒక్కసారి మీరు నివృత్తి చేసుకున్నట్లయితే, దీంట్లో మొట్టమొదటిగా ఒక పాయింట్, ఆ రోజు ప్రచారానికి వస్తూ గ్రామ గ్రామాలు తిరుగుతున్నప్పుడు మద్యపాన నిషేధం చేస్తాను, నా అక్క చెల్లెమ్మలు అందరి యొక్క తాళిబొట్టుని కాపాడుతాను, మీ అందరికీ ఇంట్లో నేను ఒక తమ్ముడిగా, మీ వంటి బిడ్డగా నేను మీ అందరికీ తోడుగా ఉంటానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం మాట పక్కన పెట్టి మద్యం షాపులను చట్టబద్ధం చేసి, పైగా డిగ్రీలు పీజీలు చదువుకున్నటువంటి పిల్లల్ని తీసుకెళ్ళి దాంట్లో ఉద్యోగాలు ఇచ్చి ఇది ఏదో పెద్ద విడ్డూరమైనటువంటి చర్యగా దీన్ని అట్టహాసంగా నడిపేటటువంటి పరిస్థితి. అత్యధికంగా ఈ రాష్ట్రంలో ఎక్కువ ఆదాయాన్ని ఈ మద్యం షాపుల నుంచే రాబట్టడం జరిగింది. అంటే ప్రజలు ఏమైపోతే ఆయనకు అనవసరం, అది నాసిరకం మద్యాన్ని తీసుకుని వచ్చి ప్రజల ఆరోగ్యాలు ఎన్నో మంది చెడిపో చెడిపోయి అనేక మంది ఆరోగ్యం పాడైపోయి మరి నిజంగా చనిపోయినటువంటి పరిస్థితులు చూసాం. ఇప్పటికి కూడా అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నటువంటి వారిని కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు అక్కా చెల్లెల యొక్క తాళిబొట్టును కాపాడతానన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు తాళి తెంపేటువంటి పరిస్థితికి తీసుకువచ్చారు. పైగా అప్పటి వరకు నూట ఇరవై నూట ముప్పై ఉన్నటువంటి ఒక బాటిల్ రేటు సుమారుగా రెండు వందల రూపాయలు పెరగడం జరిగింది. ఒక కూలివాడు పనికైతే ఒక ఐదు వందల రూపాయలు వస్తే దాంట్లో సగం బ్రాందీ షాప్ దగ్గరే చదివించేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత కుటుంబాన్ని పోషించుకోవడం కూడా చాలా అష్ట కష్టాలు పడేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కష్టాలు మర్చిపోయి ఈ మద్యపానం అనేటువంటి దాన్ని చట్టబద్ధం చేసి బ్రాందీ షాపులో చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు పెట్టి, పైగా ఉపాధ్యాయ పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి టీచర్స్ను కూడా బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టేటువంటి పరిస్థితి నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉండదు. ఇటువంటి దిగజారుడుతనానికి పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క రాష్ట్రంలో ఆడపడుచులందరూ కూడా దీని నుంచి మీరు ఒక పాఠం నేర్చుకోవాలి. మీరు ఏం తప్పులు చేశారో మీరు గ్రహించాలి. చదువుకున్న కుర్రవాళ్ళని బ్రాందీ షాపులో పెట్టారు ఉద్యోగాలు ఇచ్చి, వాళ్ళు కూడా తాగుడు బానిస అయిపోయారు. నాకు తెలిసి కొన్ని వేల మంది మద్యం అంటే దూరంగా ఉండేటువంటి బిడ్డలందరూ కూడా మీరు ఉద్యోగాలు వచ్చిన తర్వాత చాలా మంది మద్యానికి బానిస అయిపోయి బయట మరి ఆ బ్రాందీ కాయలని అమ్ముకుని వీళ్ళు ఏటువంటి పెద్ద ఉద్యోగాలకు వెళ్లకుండా ఆ వచ్చినటువంటి సంపాదనతో రోజులు గడుపుకునేటువంటి పరిస్థితి, వాళ్ళ జీవితాలను కూడా సర్వనాశనం చేశారు. ఈ రోజు చెప్తున్నాను నేను, ఖచ్చితంగా మీ ఓటమికి ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి. ఇటువంటి కారణాలను రోజుకు ఒక వీడియో చెప్పిన మీరందరికీ కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా దీనిని వ్యతిరేకంగా భావించకుండా దీని నుంచి మీరు గుణపాఠం నేర్చుకుంటారని నేను ఆశిస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెములందరూ కూడా సరైనటువంటి తీర్పుని ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you.